జై శ్రీరామ్. సో ఈ రోజైతే నేను కొన్ని వీడియోస్ చూశానండి. నాగబాబు గారు, ప్రకాష్ రాజ్ గారు వీళ్ళిద్దరు రియాక్ట్ అయ్యారు. మంచిగా మీకు నచ్చిన బట్టలు వేసుకోండి, మీకు నచ్చినట్లే ఉండండి అని. యా ఎంకరేజ్ చేయండి. అదేదో ఆ ఎంకరేజ్ చేసేదేదో ఫస్ట్ మీ ఇంట్లో నుంచే స్టార్ట్ చేయండి నాగబాబు గారు. సో మీ మాటలను అయితే నేను పూర్తిగా ఖండిస్తున్నాను. సో మీరు ఫస్ట్ ఏమన్నారు, మగపిల్లలతో సమానంగా ఆడపిల్లలు ఉండాలి అంటున్నారు. సో మగపిల్లలు బట్టలు ఇప్పుకొని తిరుగుతారా, ఆడపిల్లలు బట్టలు ఇప్పుకొని తిరుగుతారా నాగబాబు గారు? అదేనా వ్యక్తిగత స్వేచ్ఛ అని చెప్పారు మీరు? అంటే ఆడపిల్లలు ఇష్టం వచ్చినట్లు వాళ్ళకు నచ్చినట్లు బలి తెగించి హాఫ్ న్యూ డ్రెస్సులు వేసుకోవటం వ్యక్తిగత స్వేచ్ఛ అవుతుందా? ఇంకొకటి రక్షణ కవచం ఉండాలి అన్నారు. రక్షణ కవచం అంటే ఏంటండి? మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోండి, హాఫ్ న్యూ డ్రెస్సులు వేసుకొని వెళ్ళండి, లేకపోతే హాఫ్ న్యూ డ్రెస్సులు వేసుకోండి, బాడీ గార్డ్స్ పెట్టుకోండి. ఇవేనా మీరు చెప్పేది? అంటే ఇప్పుకొని తిరగండి పర్లేదు, కానీ వెనకాల బాడీ గార్డ్స్ అయితే మీరు మెయింటైన్ చేయండి. మీరు ఇంకొకటి అన్నారు, నాన్నైనా అన్నైనా ఎవరైనా భర్త అయినా ఆడపిల్లని కంట్రోల్ చేయకూడదు అనేసి. ఎవరు కంట్రోల్ చేస్తున్నారండి? కంట్రోల్ అనేది ఎవరు మాట్లాడట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడవాళ్ళు చదువుకోవాలి, అన్ని ఉద్యోగాలు చేయాలి, అన్ని రంగాలలో ముందుండాలి, ఇండిపెండెన్స్ గా ఆలోచించాలి, వాళ్ళ డబ్బులు వాళ్ళు సంపాదించుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, ఇవన్నీ ఓకేనండి. కానీ హాఫ్ న్యూ డ్రెస్సులు వద్దు అని మాత్రమే చెప్తున్నాము. మీరంతా అవి పక్కన పెట్టి హాఫ్ న్యూ డ్రెస్సులు వేసుకోండి, స్కిన్ షో చేయండి అని ఎవరు చెప్తారండి? వ్యక్తిగత స్వేచ్ఛ అంటే స్కిన్ షోస్ చేయటం కాదండి, మన హక్కుల కోసం పోరాడడం, ఇండిపెండెన్స్ గా బతకడం, ఇండిపెండెన్స్ ఆలోచనలు ఉండడం అంతే. ఆటలలో ఉండాలండి మగాళ్ళతో పాటు సమానత్వం. సో మాకున్న లిబర్టీ అని కూడా అన్నారు ఒక మాట. కరెక్ట్ అండి, మీకున్న లిబర్టీ కొంతవరకు అండి, కొంతవరకు ఫ్యాషన్ పర్వాలేదు. జీన్స్ వేసుకుంటున్నారు, టాప్స్ వేసుకుంటున్నారు, ఫ్యాషన్ కు అనుగుణంగా వెళ్ళొచ్చు. But at the same time skin show, half nude డ్రెస్సులు లేకుండా వెళ్ళాలి అనేది మాత్రమే మేము ఇక్కడ మెన్షన్ చేస్తున్నాం. ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇద్దరు ఆడవాళ్ళు మన దగ్గరికే వచ్చారండి. మన దగ్గరికి వచ్చారు. ఒకరు నిండుగా చీర కట్టుకున్నారు, ఒకరు అర్ధనగ్నం గుడ్డలు వేసుకున్నారు. ఫస్ట్ మనం ఎవరితో అప్రోచ్ అవుతాం చెప్పండి? సో ట్రెడిషనల్ గా ఉన్న అమ్మాయినే ఫస్ట్ గౌరవంగా చూస్తారు కదా. ఫస్ట్ ఆడపిల్లను కట్టు బొట్టే చూస్తారండి, తర్వాత ఆమె మాట తీరు చూస్తారు, తర్వాత ఆమె నడవడిక చూసి క్యారెక్టర్ అనేది మనకు అర్థమవుతుంది. దాన్ని బట్టే మనము అవతల వాళ్ళను కమెంట్స్ అయితే చేస్తాం. ఇంకొకటి మీరేమన్నారు, Shivaji గారి గురించి మాట్లాడుతూ ఇలాంటి వ్యాఖ్యలు చేసిన Shivaji కి మహిళల నుండి ఎక్కువ సపోర్ట్ రావటం మన దురదృష్టకరం అంటున్నారు. కాదండి, అది అదృష్టము. అంతెందుకండి, ఫారిన్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా మన సంస్కృతి సాంప్రదాయాల్ని గౌరవించి వాళ్ళు చీర కట్టు కట్టుకుంటుంటే మరి మనం ఎందుకండి చీరలు వదిలేసి హాఫ్ న్యూ డ్రెస్సులు వేసుకుంటున్నాము? మన భారతీయ సంస్కృతి పైన పక్క దేశాలకు ఎంతో గౌరవం ఉండాది. ఆ గౌరవాన్ని మనమే కదా నిలుపుకోవాలి. కొత్త డ్రెస్సులు వస్తాయి పోతాయండి, కానీ సంస్కారం, మర్యాద, కట్టు బొట్టు ఉంటేనే ఆడవాళ్లకు నిజమైన గౌరవం దక్కుతుంది. స్వేచ్ఛ పేరుతో హద్దులు లేకుండా ఉండమని చెప్పటం నిజంగా అది బాధ్యతారహితంగా అనిపిస్తుంది. ఆడవాళ్లను కాపాడేది మాటలు కాదండి, విలువలు. ఎన్ని ఎన్ని పెద్ద డైలాగులు చెప్పినా, ఎంత పెద్ద స్థాయిలో ఉద్యోగాలు చేసినా, ఎంత పెద్ద మొత్తంలో డబ్బులు సంపాదించినా ఆడవాళ్ళు సంస్కారం, కట్టు బొట్టు నేర్పితేనే ఆడవాళ్లకు భద్రత, అలాగే గౌరవం కూడా నిలబడుతుంది. జై శ్రీరామ్, జై హింద్.